ఆయనే రాత్రిని పగటిలోకి ప్రవేశింపజేస్తున్నాడు మరియు పగటిని రాత్రిలోకి ప్రవేశింపజేస్తున్నాడు మరియు సూర్యచంద్రులను నియమబద్ధులుగా చేసి ఉన్నాడు. అవి తమ తమ పరిధిలో నిర్ణీత వ్యవధిలో తిరుగుతూ ఉన్నాయి. ఆయనే అల్లాహ్, మీ ప్రభువు, విశ్వ సామ్రాజ్యాధికారం ఆయనదే. మరియు ఆయనను వదలి మీరు వేడుకొనేవారు ఖర్జూర బీజంపైనున్న పొరకు కూడా యజమానులు కారు. మీరు వారిని వేడుకొన్నప్పటికీ వారు మీ ప్రార్థనలను వినలేరు, ఒకవేళ విన్నా వారు మీకు జవాబివ్వలేరు. మరియు పునరుత్థానదినమున మీరు కల్పించిన దైవత్వపు భాగస్వామ్యాన్ని వారు తిరస్కరిస్తారు. మరియు సత్యాన్ని గురించి నీకు ఆ సర్వం తెలిసినవాడు తెలిపినట్లు మరెవ్వరూ తెలుపజాలరు. లేక వారిని మా శిక్ష నుండి కాపాడటానికి మేము తప్ప వేరే దైవాలు ఎవరైనా ఉన్నారా? వారు ఆ దైవాలు తమకు తామే సహాయం చేసుకోలేరు. మరియు వారు మా నుండి కాపాడుకోనూ లేరు. మరియు వారు ఆయనను వదలి ఎవరినైతే ప్రార్థిస్తున్నారో వారికి సిఫారసు చేసే అధికారం లేదు. కేవలం సత్యానికి సాక్ష్యమిచ్చే వారు మరియు అల్లాహ్ ఒక్కడే అని తెలిసి ఉన్నవారు తప్ప. వారితో ఇట్లను, అల్లాహ్ను కాదని మీరెవరినైతే ఆరాధ్య దైవాలుగా భావించారో వారిని అర్థించి చూడండి. మీ ఆపదను తొలగించటానికి గాని దానిని మార్చటానికి గాని వారికి ఎలాంటి శక్తి లేదు. వారు ఎవరినైతే వీరు ప్రార్థిస్తూ ఉన్నారో వారే తమ ప్రభువు సాన్నిధ్యాన్ని పొందటానికి మార్గాన్ని వెతుకుతున్నారు. మరియు వారిలో ఆయనకు ఎవరు ఎక్కువ సాన్నిధ్యం పొందుతారో అని ప్రయత్నిస్తున్నారు. మరియు ఆయన కారుణ్యాన్ని ఆశిస్తున్నారు మరియు ఆయన శిక్షకు భయపడుతున్నారు. నిశ్చయంగా నీ ప్రభువు శిక్ష, దానికి భయపడవలసిందే. అల్లాహ్ను ప్రార్థించటమే విద్యుక్త ధర్మం. ఆయనను వదలి వారు ప్రార్థించేవి వారికి ఏ విధమైన సమాధానమివ్వలేవు. వాటిని వేడుకోవడం ఒకడు తన రెండు చేతులు నీటివైపుకు చాచి నీరు నోటిదాకా రావాలని ఆశించటమే. కాని అది అతని నోటి వరకు చేరదు కదా. అలాగే సత్యతిరస్కారుల ప్రార్థనలన్నీ వ్యర్థమైపోతాయి. మరియు వారు గ్రహించకుండా వారి హృదయాల మీద తెరలు మరియు వారి చెవులలో చెవుడు వేసి ఉన్నాము. ఒకవేళ నీవు Quran పారాయణంతో నీ ప్రభువు యొక్క ఏకత్వాన్ని ప్రస్తావిస్తే వారు అసహ్యంతో వెనుదిరిగి మరలిపోతారు. మరియు ఒకవేళ అద్వితీయుడైన అల్లాహ్ను గురించి ప్రస్తావన జరిగినప్పుడు పరలోకాన్ని విశ్వసించని వారి హృదయాలు కృంగిపోతాయి. మరియు ఒకవేళ ఆయన తప్ప ఇతరుల ప్రస్తావన జరిగినప్పుడు వారు సంతోషంతో పొంగిపోతారు.